నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నమస్తే పద్మిని, బాగున్నాను.
<laughs> అక్క, జ్యేష్ఠ బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తోంది. యోగిని ఏకాదశి పేరు చాలా చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్.
యోగాల్ని తెచ్చేటటువంటి రోజుగా కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే త్రిపుష్కర యోగం ఉంది ఆ రోజు.
<chuckles>
మంగళవారం ద్వాదశి కృతికా నక్షత్రం కలయిక చేత త్రిపుష్కర యోగం ఉంది.
హ్మ్.
సో ఏకాదశి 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 ద్వాదశి కలిపి ఉన్న రోజునే మనం ఏకాదశి వ్రతాన్ని చేసుకోవటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే.
హ్మ్.
మరి ఈ ఏకాదశి వైశిష్ట్యాన్ని, అలాగే మంగళవారం వస్తోంది కాబట్టి ఎట్లా ఈ ఏకాదశిని వినియోగించుకోవచ్చు? ప్రతి ఏకాదశికి కూడా అస్సలు క్రమం తప్పకుండా చెప్తూ ఉన్నారు మీరు.
హుహుహు.
లాస్ట్ ఏకాదశి కూడా మాట్లాడుకున్నాము. సో మరి ఈ ఏకాదశికి ఏమక్క ఏం చేయాలక్క?
యోగిని ఏకాదశి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్‌గా మనం భావించాలి. ఎందుకంటే జ్యేష్ఠ మాసంలో వచ్చేది ఏకాదశి కాబట్టి. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏ తిథి అయినా కూడా చాలా పుణ్యప్రదమైందిగా మనం భావిస్తాం. అటు అమావాస్య వరకు కూడా. అయితే ఈ ఏకాదశి యోగిని ఏకాదశి అంటే ఏంటంటే యోగాలను మనకు సమకూర్చేది.
అంతేనా?
అంతే. <chuckles>
తెలియకుండా కూడా చెప్పాము నోట్లో నుంచి వచ్చి.
అవును. <chuckles> అందుకే బహుశా అందుకేనేమో త్రిపుష్కర యోగంతో వచ్చింది అని చెప్పుకోవచ్చనమాట. అయితే యోగిని ఏకాదశి రోజు మనం ఏం చెయ్యాలి? చేస్తే మనకేంటి? ఎప్పుడు కూడా మనం ఫలితాన్ని ఆశించే చేస్తాం. మానవ మాత్రులం కాబట్టి అయ్యో! ఇది చేస్తే మనకి బావుంటుందా? అనే క్వెషన్ మార్క్ ఎప్పుడు కూడా మనకుంటుందనమాట. అయితే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే యుధిష్ఠిరుకి చె ఆహ్, యుధిష్ఠిరుడికి చెప్తాడు ధర్మరాజుకి. యోగిని ఏకాదశి చేస్తే ఈ యోగాలన్నీ కూడా లభ్యమవుతాయి. వైకుంఠ ధామం చేరతారట.
బాబా
<chuckles> హ్మ్. తర్వాత. కాబట్టి ఏక ఈ ఏకాదశి అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ చూసుకున్నా కూడా ఇరవై నాలుగు ఏకాదశుల్లో ప్రతి ఏకాదశికి ఒక వైశిష్ట్యం ఉంది. ఈ యోగిని ఏకాదశి ఏంటి అనంటే ఈ వ్రతం ఆచరిస్తే కనుక ఈ రోజు నాడు చేస్తే యోగాలన్నీ కూడా సమకూరుతాయి.
ఖచ్చితంగా.
వైకుంఠ ధామానికి ఎప్పుడు వెళ్తాము? మనకున్న పాపరాశి అంతా దగ్ధమైపోయినప్పుడు.
విష్ణు సాయుధ్యం పొందడం అంటే మామూలు విషయమా?
మామూలు విషయం కాదు. <chuckles> కాబట్టి తప్పకుండా మనము ఈరోజు చేసుకోవాలి.
అవును.
అయితే చేసుకోవాలి అంటే మరి ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది అనేది మనం ఆలోచించాలి. తప్పకుండా తులసి దళాలని స్వామికి సమర్పించడం, అలాగే తులసి మాలని సమర్పించడం. మీరు చేసే ఏ జపమైనా కూడా తులసివి గింజలతో మాల చేస్తారు.
అవును.
ఆ మాలతో జపం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి మీరు ఆ ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు కూడా తులసి దళాలు కానివ్వు, తులసి మాల కానివ్వు, వైష్ణవాలయాలు ఎక్కడికి వెళ్ళినా, ఇటు లక్ష్మీనరసింహస్వామి గుడి అనుకోవచ్చు, కృష్ణుడి గుడి అనుకోవచ్చు, లేదు అంటే వెంకటే తులసి మాలలు దొరుకుతాయి చక్కగా, అల్లుతారు.
దొరుకుతాయి కదా. ఉమ్. ఉమ్.
ఆ ఏకాదశి అప్పుడే తులసి దళాలు ఎక్కువగా తీసుకొని వచ్చి మాలలు అమ్ముతారు.
ఉహుం.
మనకి ఎట్లా అయితే మూర అని పూలు అమ్ముతారో అలాగే తులసి మాల కూడా అమ్ముతారు అనమాట.
ఉమ్. ఉమ్. ఓ. ఉమ్.
చక్కగా ఒక రెండు మారాలు మీరు తీ రెండు మాలలు మీరు తీసుకొని గుడికి వెళ్ళి సమర్పించేస్తే స్వామి సాక్షాత్కరిస్తారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
ఉమ్.
కాబట్టి మీరు చేసే పూజలో తులసి దళాన్ని మీరు చేర్చుకోండి తప్పనిసరిగా.
ఉమ్. ఓకే. అలాగే దీపాల విషయం కూడా చాలా చాలా వైభవంగా చెప్తున్నారు. ప్రతి ఆ పదిహేను రోజులకు ఒకసారి వచ్చేటటువంటి ఈ ఈ ఏకాదశికి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు కాబట్టి మరి అదే ఈసారి కూడా పాటించుకోవచ్చా?
తప్పకుండా చేయొచ్చు పద్మిని. ఎందుకనంటే నా మీ పేరులోనే వైశిష్ట్యాన్ని మనం చూసుకోవచ్చు, యోగిని ఏకాదశి అని. అలాగే యోగం మనకి లభించాలి అని అంటే మన పాప కర్మ ఫలితాలన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు చేసే మనం మనం మాట్లాడుకున్నాం చూసావా దశపాపాలు అని చెప్పి, ఎంత తెలిసినా కూడా ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాం, జరుగుతూనే ఉంటాయి.
దశమి జరుగుతుంది.
కాబట్టి అలాంటి పాపరాశులన్నీ దగ్ధమైపోవాలి ఎప్పటికప్పుడు అని అంటే గనక మనకున్న చాలా సామీప్యంలో ఉన్న అవకాశం ఏంటి అంటే దీపం వెలిగించడం, కర్మని పరిపక్వం చేసుకోవడం. కాబట్టి పదకొండు దీపాలు స్వామికి వెలిగించడం. ఆ మీరు కుదిరితే ఆవు నెయ్యితో వెలిగించండి, లేదు అంటే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు అనమాట. అలా దీపాలు పదకొండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. మనకి ఈ పాపరాశంతా దగ్ధమైపోయి మనకి స్వామి దగ్గరికి చేకూరుస్తుంది. నువ్వు పదకొండు మీరు పెట్టే మామూలు రెండు దీపాలు కాకుండా పదకొండు దీపాలు పెట్టి చూడండి. ఒక్కసారి పెట్టిన తర్వాత అయ్యో ప్రతి ఏకాదశికి పెట్టుకుందామే, ఎప్పుడన్నా గ్యాప్ వస్తే అయ్యో ఇవాళ నేను పెట్టలేకపోతున్నానే అనే బాధ కలుగుతుంది అనమాట. మీరు ఎక్కడైనా గుళ్ళో ఉన్నారు, అంటే ఊర్లో ఉన్నారు, ఇంట్లో పెట్టుకునే అవకాశం లేదు మీకు. అలాంటప్పుడు ఎక్కడైనా అక్కడ ఏ ఏ ఊర్లో అయితే మీరు ఉంటారు అక్కడికి వెళ్ళి ఆవు నెయ్యి ఇచ్చి స్వామికి దీపంలో వేయమని చెప్పడము, లేకపోతే మామూలుగా నువ్వుల నూనె దీపంలో వడ్డించండి అని చెప్పడం అనేది చెయ్యండి. అప్పుడు దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది గుళ్ళో చక్కగా. అలా ఆ ఎప్పుడు నిరంతరంగా ఆ దీపాన్ని మీరు కూడా వృద్ధి చేసినట్టుగా ఉంటుంది అనమాట.
ఖచ్చితంగా. అయితే ఆ ఏకాదశి అంటేనే ఉపవాసం అనేది ప్రత్యేకంగా చెప్పబడింది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును.
వేరే ఏ తిథికి లేదు, ఒక్క ఏకాదశి నాడు ఉంటే చాలు అనేది కూడా సనాతన ధర్మం చెప్తుంది. అయితే ఈ ఏకాదశికి మరి ఖచ్చితంగా ఉపవాస దీక్షతో పాటుగా పారణ సమయం గురించి కూడా అడుగుతూ ఉన్నారు మన వాళ్ళు, దాని గురించి ఒకసారి.
ఏకాదశికి అసలు ఎందుకు మనం అన్నం తినకూడదు అనే దాని మీద మొన్న ఈ మధ్య నేను సైంటిఫిక్ గా కూడా చదివాను పద్మిని. అంటే మూన్ మూన్ అనేది నీళ్ళని రూల్ చేస్తుంది అనేది మనకు తెలుసు.
అవును, రిప్రజెంట్ చేస్తుంది. అవును,
అలాగే మనలో ఉన్న వాటర్ బాడీస్ అన్నీ కూడా ఏకాదశి నాడు ఒక ప్రత్యేకమైన మన మన బాడీ కూడా మేడ్ ఆఫ్ వాటర్ కదా.
డెఫినెట్లీ.
రైస్ని గనక మనం అందివ్వకుండా ఉంటే చాలా ఆరోగ్యకరము అనేది ఆ, అది ప్రూవ్ చేసింది అనమాట. అంటే మన సనాతన ధర్మం వెనుక చాలా ఒక కృషి అనేది ఉంది. అంటే ఎందుకు ఏ- ఈ రోజు నాడు ఏం తినాలి, ఈ రోజు ఏం తినకూడదు అనేది చెప్తూ ఉన్నారు పెద్దవాళ్ళు. చాలా మంది చేసేది కూడా వన్ వీక్ ఒకసారి ఉ- ఉపవాసం ఉండండి, ఆ రోజు ఏం తినకుండా ఉండండి అని కూడా చెప్తూ ఉంటారు మనం ఏ- ఏదైనా ఫాలో చేస్తూ ఉంటే కనుక ఆరోగ్యం కోసం. అలా ఏకాదశి నాడు అన్నం తినక ఉండా ఉంటే కనుక మన బాడీలో ఉన్న మలినమంతా కూడా వెళ్ళిపోతుంది బయటికి. అంటే ఎలా అంటే మన వాటర్ అనేది క్లెన్స్ చేసేస్తుంది బాడీని అని ఆ, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
డెఫినెట్లీ.
కాబట్టి రైస్ తినకూడదు ఎందుకు అని అంటే సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు అనమాట. అలాగే పాపరాశి అంతా కూడా ఆధ్యాత్మికంగా చూసుకుంటే గనక మనకి పాపరాశి అంతా కూడా అన్నాన్ని ఆశ్రయించి ఉంటుంది కాబట్టి ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ అన్నము, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటివన్నీ కూడా తినకుండా ఉండాలి అనేది ఖచ్చితమైన నియమం. సరే, మరి పారణ ఎప్పుడు చేయాలి అంటే నెక్స్ట్ పొద్దున్నే ఏడు గంటల తర్వాత, ఏడున్నర తర్వాత పారణ చేసుకోవాలన్నమాట.
బుధవారం.
ఈసారి పొద్దున్నే ఆ మార్నింగే ఆ, పారణ చేసుకోవాల్సింది ఉంది. ఆ చాలా మంది అనుకుంటారు అయ్యో అంత పొద్దున్నే మనం ఎలా చేసుకుంటాము అని అనుకుంటే కనుక కనీసం మీరు ఆ, దీపం వెలిగించేసుకొని కొన్ని మంచినీళ్ళన్నా ఆ టైంకి తాగితే చాలా మంచిది అనమాట. అలా అయినా సరే పారణ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ మధ్యాహ్నం సమయంలో
ఉమ్, ఆ దాని తర్వాత మధ్యాహ్నం పన్నెండు దాటకూడదు. ఏకాదశి నాడు మీరు నియమంగా ఉంటే కనుక ఆ పదకొండింటి లోపలే తినేసేయాలి.
ముందే తినాలి.
లేదు అంటే కనుక ఈ పుణ్యం అంతా వెళ్ళిపోతుంది అనమాట. అది.
అవును, ద్వాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపవాసం ఉండకూడదు.
ఆ, ఉండకూడదు.
అవును, <laughs> అద్భుతం. అలాగే ఏకాదశి ఏకాదశికి కూడా చక్కటి స్విచ్ వర్డ్స్ రూపంలో కూడా చెప్తున్నారు కాబట్టి ఈ ఏకాదశికి ఏ స్విచ్ వర్డ్ ని ప్రత్యేకంగా చేసుకోమంటారు?
ఉమ్.
Vedic switch words.
ఆ, ఎలా అయినా సరే వైకుంఠ ధామము అని అంటే నాకు గుర్తుకొచ్చేది శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మీకు ఎంతవరకు కుదిరితే గనక అంతవరకు ఈ నామాన్ని జపిస్తే గనక చాలా మంచిది. అది.
<laughs> రాముడు వినపడుతున్నాడు.
<laughs> చాలా మంది అంటారు ఆ రాముణ్ణి ఆ అంటే మనం పూజిస్తే గనక ఆయన ఆయన వెంటనే పలకడు అని అంటారు. కానీ ఇప్పుడు చూసావు కదా, హరే రామ అనగానే అంతా రామమయం అని వినపడింది.
ప్రేమ ప్రేమమూర్తి ఆయన ఖచ్చితంగా పలుకుతాడు.
<laughs>
నువ్వెలా పిలుస్తున్నావు అనేది మ్యాటర్.
అదే. <laughs>
<laughs> రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ యోగిని ఏకాదశి యోగవంతంగా వచ్చేటటువంటి యోగిని మంగళవారం మంగళవారం కృతిక.
షణ్ముఖుడిదే. ఆ మంగళవారం కృత్తిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంటే ఆయన ఆయన ఎప్పుడు కూడా ఎక్కడైతే భగవన్నామ నామం కనుక అక్కడ ఉంటే ఆయన కూడా అక్కడే ఉంటారట. కాబట్టి మీరు తప్పకుండా హరే రామ హరే రామ అనుకుంటూ ఉండండి. ఆయన కృపకు కూడా తప్పకుండా పాత్రలవుతాం.
ఖచ్చితంగా. <laughs> చాలా చాలా కృతజ్ఞతలు అక్క.
<laughs>
నమస్తే.
నమస్తే.